కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్గొండలోని శ్రీ సీతారామ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఐదు వరకు కొనసాగుతాయని ఆలయ కమిటీ చైర్మన్ బండారపల్లి లక్ష్మణ్ తెలిపారు. అందుకు సంబంధించిన కరపత్రాలను తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని ప్రజాభవన్లో ఆలయ కమిటీ చైర్మన్ బండారపల్లి లక్ష్మణ్, కార్యనిర్వహణాధికారి నాగుల అనిల్ కుమార్తో కలిసి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ గురువారం రోజున దన్నమనేని గోవిందరావు జ్ఞాపకార్థం దన్నమనేని సంపత్ కృష్ణారావు అందజేసిన రాజగోపురం పంచకలశ స్థాపన, ఇరవై ఏడవ తేదీన స్వామివారి కళ్యాణోత్సవం, మార్చి నాలుగవ తేదీన శకటోత్సవం జరుగును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కోరారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా ఇతర జిల్లాల భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని చైర్మన్ బండారపల్లి లక్ష్మణ్ కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ జినుక మారుతి, ఆలయ ధర్మకర్తలు గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజం, జినుక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మీ నర్సయ్య, మండల అధ్యక్షులు బండారి రమేష్, తుమ్మనపల్లి శ్రీనివాసరావు, మోరపల్లి రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇరవై ఆరవ రోజు రాజగోపురం ప్రతిష్ట కార్యక్రమం కూడా ఉన్నది కాబట్టి భక్తులందరూ వచ్చేసి దర్శించుకోవాలని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటూ, తప్పకుండా ఇరవై ఏడు నాడు కూడా కార్యక్రమాలు ఉన్నాయి. మీరందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేసి స్వామివారి నరసింహస్వామివారి ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుతూ సెలవు.